ఒక్క నిమిషం.
అందరూ బయట ఉండండి, కొంచెం మాత్రం.
ఈడే కూర్చుందమ్మా. ఏమ్మా, అక్కడ కూర్చోవాలమ్మా. నమస్తే అమ్మా, నమస్కారం. ఈడే కూర్చోవచ్చు కదమ్మా? ఆ? లోపల అందరూ సరే, నలుగురు ఎవరు వద్దు, ప్రెస్ వాళ్ళు రమ్మను, గబ్బన్న ఒకరిద్దరు ముగ్గురు. ముస్లిం లీడర్లు ఉంటే ఒకరిద్దరు రమ్మను. దా, సైడ్ దమ్మా, మీరు కూర్చో, మీరు కూర్చోండి అమ్మా. అట్లా కూర్చోమ్మా, ఇక్కడ కూర్చోమ్మా, నోరు కూర్చో. ఆమె పేషెంట్ అవుతుంది రా, అటు రామ్మా, నువ్వు దీంట్లో కూర్చోమ్మా, చెప్తా. కూర్చోమ్మా, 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 కూర్చోమ్మా. నువ్వు నిలబడుకొని ఆ చైర్లో కూర్చోపోనీ. నువ్వు ఇటుకు రామ్మా, నువ్వు ఇటుకు రాబా, నువ్వు ఇటు కూర్చో, నువ్వు దీంట్లో కూర్చో, నువ్వు అక్కడ కూర్చోమ్మా. అక్బర్ రెడ్డి రామా, విజయశ్రీ మహిళా అధ్యక్షురాలమ్మా ఆమె పార్టీ మధ్యలో రామ వసుంధర, గౌస్ ముక్తియార్, తర్వాత ముస్లిమ్స్ ఎవరు అంటే లోపల పిలిచింగా దా.
नहीं బయట
అక్బర్ రమను, అక్బర్ రాని. నమస్తే రామా, రామా, రామా. తెలుసు భాష రా. వద్దు, అట్లా అట్లా కూర్చోమ్మా, కూర్చోమ్మా.
नहीं, तुम्हें खड़ा नहीं, बैठना బయట కూర్చోవడం లేదన్నా మేము.
చైర్ ఒకటి తెమ్మను, తెస్తారులే. ముబారక్, ఆ చైర్ తీసుకోండి అమ్మ, బయట విచార్ చైర్ తీసుకో.
లేదన్నా, మీ ముందర కూర్చుంటే ఇబ్బంది పడతారు.
కూర్చోవాలా, కూర్చోవాలమ్మా, వద్దమ్మా, వద్దమ్మా, కూర్చోమ్మా. పైనుంచి అంతే అంతే అంతే. నువ్వు కూర్చుంటే నేను కూర్చుంటామ్మా. అమ్మా, కూర్చోమ్మా. అక్బర్ అలా నువ్వు రామా షరీఫ్, రైట్, ముందుకు రా. అచ్చా, మాట్లాడుతాను, సెల్ సైలెంట్ పెట్టుకోండి. దా ముక్తార్ ముస్లిం ఇస్లాం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ప్రజలకు మేలు చేయాలనేది నా అభిప్రాయం అమ్మా. లోకేష్ బాబు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎక్కడైనా కానీ లా అండ్ ఆర్డర్ కానీ గంజాయి అరాచకాలు, రాయలసీమలో ఫ్యాక్షను ఇదంతా ఉండకూడదు అనేటువంటిది ఆయన అభిప్రాయం. సో దాంట్లో ప్రభుత్వం ఆయన అంత శ్రమ ఆయన పడుతూ ఉన్నాడు. మీకు ఏదైనా నష్టం జరిగినా ప్రభుత్వం దృష్టి తీసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉందమ్మా. ఇప్పుడు మీరు నాకు ఏంటంటే కొన్ని పత్రికలు వచ్చాయి, ఇప్పుడు ప్రెస్ మీట్ కూడా పెట్టాను, నేను లేను ఎలక్షన్స్లో పక్క దానికి పోయానమ్మా.
మీరు ఇల్లు ఇది రెంట్కి తీసుకున్నారు కదా మొదట, నేను చదివిన రికార్డ్స్ ప్రకారం.
సార్.
తర్వాత మీకు మీరేమైనా వడ్డీలకి ఇచ్చారు వాళ్ళకి?
వడ్డీలకి ఇవ్వలేదు సార్. ఆయన మాతో ఇప్పించుకున్నాడు సార్.
మీతో డబ్బులు
డబ్బులు ఇప్పించు, అప్పుడు అప్పుడు రొంత అప్పుడు రొంత అట్లా ఇప్పించుకుంటా పోయినాడు సార్. ఆయన అవసరాలకి ఆయన ఇప్పించుకున్నాడు సార్.
అవసరాల కోసం.
ఆయన అడిగినప్పుడు మా దగ్గర ఉంటే ఇచ్చినాం సార్, లేదంటే కూడా వినకుండా బయట ఏడన్నా అడ్జస్ట్ చేసి అని ఇట్లా మాట్లాడేవాడు సార్. సో అది బయట అడ్జస్ట్
మీ దగ్గర అన్ని రికార్డులు ఉన్నాయి కదమ్మా, వాయిస్ ఉన్నాయమ్మా. తర్వాత అమ్మా మీరు వైట్ ఎంత కొట్టారు అతనికి?
సార్. సార్ అది 65 lakhs as a డాక్యుమెంట్గా 65 lakhs ఏది ఉంటే అది ఇచ్చేసాం సార్.
ఇచ్చామ్మా ఇచ్చామ్మా ఇచ్చా గమ్మన ఇచ్చారు.
సార్
సరే, దీనికి మీరు కట్టారు. కట్టి ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుని? 2024 మార్చి 26 మీకు అక్బర్.
2024 సార్, మార్చి 26 సార్.
తర్వాత మీకు తర్వాత నాగా మీరు ఎవరు మాట్లాడతారు మాకు కొంచెం. తర్వాత సంవత్సరం మీద వద్దులే, ఆడ కూర్చో, ఆడ కూర్చో.
సార్
సంవత్సరం మీద 4 నెలల తర్వాత మీకు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోయారా మీరు?
సార్ పోయినాం సార్.
పోతే ఏమన్నారు సబ్ రిజిస్టారు? సతా ఇచ్చాడా?
సేమ్ లేదు సార్, అవన్నీ చేయలేదు సార్.
సో సబ్ రిజిస్టారు ఈ రోజురా రేపురా అని చూస్తూ వచ్చాడు.
సార్ అట్లా అట్లా పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చినారు సార్ మాకు. ఈరోజు మాకు మొత్తం అంతా అది డబుల్ రిజిస్ట్రేషన్ చేయించినారు సార్ మా ప్రాపర్టీ మీద.
మీకు ఇప్పుడు ఆ డాక్యుమెంట్ రద్దు కావాలి కదమ్మా. అమ్మా నాకు ఆ Papers అన్నీ ఇవ్వండి అమ్మా, నేను కూడా తెప్పించుకుంటాను, అవన్నీ కూడా ఇచ్చేద్దాం.
అదొకటి మాకు క్యాన్సిల్ అవ్వాలి సార్. Sir. Sir, sure sir. Okay sir.
మీరేం భయపడాల్సిన అవసరం లేదు.
Okay sir.
ఎవరన్నా బెదిరించినా మీ షాప్ దగ్గరికి వచ్చినా కూడా చట్ట ప్రకారం పోలీసులు ఉన్నారు కదా.
Okay sir.
నేను కూడా మొన్న మీరు చెప్పిన తర్వాత ఇన్స్పెక్టర్కి ఫోన్ చేశాను, DSP గారికి ఫోన్ చేశాను.
Okay sir. Okay sir.
నేను వీలవుతా మిమ్మల్ని మీ భర్తని నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి, లోకేష్ బాబు గారి దగ్గరికి పిలిచిపోతాను.
Okay sir.
పోయి మీకు జరిగింది చూద్దాం. మీకు ఇప్పుడు సబ్ రిజిస్ట్రార్ వాళ్ళతో కూడా మాట్లాడతాను, రద్దు చేయాలా, రద్దు చేయకపోతే మీకు మీ పక్క పార్టీ కానీ మేము కానీ మీకు అండగా ఉంటామమ్మా.
Sir.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దాంట్లో అనుమానం.
చాలా చాలా ధన్యవాదాలు సార్ మీకు.
ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండేది అనంతపురం.
అవును సార్.
దౌర్జన్యాలకు ఇవన్నీ కూడా ఆలవాలం కాదు.
అవును sir.
Faction చూసాము, రకరకాలు చూసాము. ముఖ్యమంత్రి గారు కూడా ఫ్యాక్షన్ ఉండకూడదు, తర్వాత అసాంఘిక కార్యక్రమాలు ఉండకూడదు, ప్రజలకు స్వేచ్ఛగా ఉండాలా, పరిశ్రమలు రావాలా, వ్యాపారస్తులు స్వేచ్ఛగా ఉండాలనేటువంటి ఆలోచన అయింది. ఈడ ఎడ్యుకేటెడ్ అంతా ఉన్నారు. సో ఈ పరిస్థితిలో మీకు ఎవరో చేసి ఎవరు లేరంటే ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. పోలీసులు కూడా ఎస్పీ గారు కానీ వీళ్ళు కానీ వాళ్ళతో కూడా మాట్లాడుతాను, నేను కూడా కలుస్తాను.
Okay sir.
అవన్నీ కూడా డెఫినెట్గా మీకు న్యాయం చేస్తామమ్మా. దానికోసం వచ్చాను, ఊర్లో లేను కాబట్టి. మీకు ఎప్పుడు ఏం అవసరం ఉన్నా ఫోన్ కొట్టండి, మేమంతా కూడా అండగా ఉంటాం.
Okay sir.
తర్వాత సిపిఐ రామకృష్ణ గారు వీళ్ళు చాలామంది కూడా స్టేట్మెంట్లు ఇచ్చారు.
అవును సార్.
అందరూ అన్ని జాఫర్తో కూడా మీరు టచ్లో ఉండండి.
జాఫర్ సార్ కూడా జాఫర్ సార్ కూడా.
అందరూ కూడా మైనార్టీస్ కూడా అందరూ సోదరులంతా కూడా మీకు అండగా ఉంటారు. మీరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు, ఏం పని లేదు. మీ బెదిరింపులు కూడా ఏం భయపడాల్సిన అవసరం లేదు.
Okay sir.
ఎందుకంటే ఇది అనంతపురంలో కూడా బెదిరిస్తానో లేదా ఇంకోటి చేస్తామంటే అదేం జరిగే పని కాదమ్మా.
Okay sir.
ధైర్యంగా ఉండండి, మీకు ఏమీ జరగదు, మీకు న్యాయం జరుగుతుంది. మీకు న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటాను అమ్మా.
Okay sir. చాలా చాలా ధన్యవాదాలు సార్.
దాంట్లో
అంటే ఆ ఇష్యూ
ఎవరు ఇదా రమ్మను రమ్మను.
కొంచెం మీరు సర్దుకోండి మీడియా కొంచెం.
మారుతే మీరు మహేష్ మీరు కొంచెం బయట ఉన్నారు.
అనుకో, నేను చెప్పింది అటు కూర్చుంటే అన్న కూర్చుంటే.
సరే, ఉంది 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 ఉందమ్మా. మీకు ఈ పత్రికలు కానీ ప్రభుత్వం కానీ తర్వాత పార్టీ తరఫున కానీ మీకు ఎక్కడ అన్యాయం జరగదమ్మా. ధైర్యంగా ఉండండి. మీ మీ రిజిస్ట్రేషన్ పత్రాలు ఇవన్నీ కూడా నాకు పంపించండి, నేను తెచ్చి మళ్ళీ ఆ తర్వాత సెకండ్ రిజిస్ట్రేషన్ కూడా తెప్పించండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు సబ్ రిజిస్ట్రార్తో మాట్లాడినా, రేపు కూడా మాట్లాడతాం. మీకు ఏ టైం వచ్చినా కూడా మేము అండగా ఉంటాము. దాంట్లో మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి గారికైనా లోకేష్ బాబు గారికి కూడా నేను తీసుకుపోతాను. మీరు ఇంకేమీ బాధ పెట్టుకుంటే పని లేదు. ఎందుకంటే చూసారు సూసైడ్ గీసైడ్ అని అవన్నీ భయపడి పిరిగ్గా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ పొద్దు ఎవరో బెదిరిస్తే ఇంకా దాని తర్వాత వాళ్ళ మీద కూడా ఎవరో వచ్చిన వాళ్ళ మీద కేసు పెట్టారు. తప్పకుండా వాళ్ళు ఏమైనా మళ్ళీ కూడా రియాక్ట్ అయితే కూడా మీరు చెప్పండి. నేను ఊర్లో ఉన్నా లేకపోయినా ప్రజలు కానీ ప్రజా సంఘాలు పార్టీలు కానీ మీకు సపోర్ట్ చేస్తుంది. ప్రభుత్వం కూడా మీకు తోడుగా ఉంటుందమ్మా.
Okay sir.
దాంట్లో ఏమీ ఇది పెట్టుకోవద్దండి. ఓకేమ్మా, thank you అమ్మా.